ఇప్పుడు ఎలక్షన్ సీజన్ కదా, డబ్బులు తీసుకోకుండా ఓటేయాలంటారు కదా. సరే, నేను డబ్బులు తీసుకోకుండానే ఓటేస్తా. నేను వేసిన వ్యక్తే గెలుస్తాడు. గెలిచిన తర్వాత నాకు ఏదన్నా ఆపద వచ్చినప్పుడు అతని దగ్గరికి వెళ్తే వాడు ఏం చేస్తాడు తెలుసా? వాడికి ఇంత డబ్బులు కావాలంటాడు. నువ్వు డబ్బులు తీసుకున్నా వాడు డబ్బులు అడుగుతాడు, డబ్బులు తీసుకోకపోయినా డబ్బులు అడుగుతాడు. ఎందుకంటే వాని ఖర్చులకు. అంటే ఈ కార్యకర్తలు తీసుకోరా, ఇప్పుడు ఇక్కడ రాజకీయ నాయకులు తీసుకోరా, తీసుకుంటారు. సో ఇక్కడ మనం ఏదో మనం నిజాయితీగా ఉంటే సరిపోదు, అవతల వాళ్ళు కూడా నిజాయితీగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్ళినప్పుడు ఇప్పుడు ఏదైనా కేసు ఏదన్నా అయిందనుకో, మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఫస్ట్ డబ్బులు అడుగుతారు. నేను నీ దగ్గర నేను డబ్బులు తీసుకోకుండా ఓటేసినావా అని. మనం డబ్బులు తీసుకోకుండా ఓటేసినా కూడా మన అవసరాలు తీరాలంటే వాళ్ళ దగ్గర పోయి 10,000 రూపాయలన్నా కనీసం ఎంతో కొంత అయినా వాళ్ళకి ఇవ్వాల్సిందే. అప్పుడైతే మన అవసరాలు తీరుతుంది. ఇక్కడ ఏదో మన డబ్బులు తీసుకొని ఓటేస్తే వాళ్ళు మనల్ని కొన్నట్టు అనుకుంటారు. మనం కొన్నా కొనకపోయినా జరగాల్సింది అదే జరుగుతుంది. మెయిన్గా డబ్బులు తీసుకొని వాళ్ళు పనిచేస్తారు. మనం డబ్బులు తీసుకొని ఓటేయకపోయినా మనకు ఏదైనా హెల్ప్ కావాలంటే మాత్రం వాళ్ళు డబ్బులు తీసుకొని మనకు హెల్ప్ చేస్తారు. ఇది మాత్రం పక్కా.